అడ్డగోలు హామీలనిచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అమలు చేయడం చేతకాక గత ప్రభుత్వంపై నెపాన్ని మోపుతూ హామీలను విస్మరించాలని చూస్తుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, జడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. ఎన్టీపీసీ లక్ష్మీ నరసింహ గార్డెన్లో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో మంగళవారం ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ రామగుండం నియోజకవర్గం పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి, జడ్పీ చైర్మన్ పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడితే గత ప్రభుత్వం అప్పులు చేసిందంటూ ఇచ్చిన హామీలను విస్మరించే ప్రయత్నం చేస్తుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలంతా ఈ విషయాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేలా ప్రణాళికబద్ధంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఒక పెద్ద ప్రాజెక్టు నిర్మాణంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తితే దాన్ని గోరంత చేసి చూపుతూ కాంగ్రెస్ ప్రభుత్వం లబ్ధి పొందాలని చూస్తుందని, వీటన్నింటినీ గులాబీ సైనికులు తిప్పికొట్టాలని సూచించారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిపై దిగజారుడు మాటలు మాట్లాడితే తప్పు లేదన్నట్లుగా కాంగ్రెస్ నాయకులు వ్యవహరిస్తూ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే మాత్రం కొండంత చేస్తున్నారని అన్నారు. పార్లమెంటు ఎన్నికలే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లో తక్కువ చేసే ప్రయత్నాలు చేస్తుందని, గులాబీ సైనికులంతా అప్రమత్తంగా ఉంటూ పార్లమెంటు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు గుర్తు చేస్తూ ఈ ప్రభుత్వం విస్మరిస్తున్న పథకాలను గుర్తు చేయాలని సూచించారు.
ఎవరం ఏమనుకున్నా జరగకూడని కొన్ని పొరపాట్లు ఖచ్చితంగా జరిగినాయి. వాటన్నింటినీ కూడా సరిదిద్దుకోవడం కోసం ఈరోజు యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ అంతా కూడా ఒక ప్రయత్నంలో ఉన్నది. ఎక్కడెక్కడైతే నాయకుల పట్ల కావచ్చు, కార్యకర్తల పట్ల కావచ్చు, ఉద్యమకారుల పట్ల కావచ్చు, మరి వారికి జరిగినటువంటి ఈ యొక్క చిన్న గ్యాప్ ఏదైతే ఉందో పూరించడం కోసం ఒక ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. అందుకే తెలంగాణ రాకపోతే రైతు బంధు వచ్చినా వచ్చినా రైతు బీమా వచ్చినా, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చినా, ఇవాళ జరుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలో జరిగే ఏ ఒక్క స్కీమ్ అన్నా అమలు జరుగునా? మరి దీనిలో మనందరి పాత్ర ఉన్నదా లేదా? దీన్ని మనం గర్వపడాలా లేదా? నిజంగా తెలంగాణ రాకపోతే ఇవన్నీ ఉండునా ఉండునా ఉండకపోతుండే. ఇవి కూడా మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక సంతృప్తి అయితే ఉండాలి. నేను ఒక సామాన్య కార్యకర్తగా ఒక్క సంతృప్తి అయితే ఉండాలని నేను కోరుకుంటున్నా. మేము అనుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. దేశంలో ఎవడు ఎక్కడ ఏ రక ఏ రాష్ట్రంలో అమలు చేయనటువంటి, ఏ ముఖ్యమంత్రి ఏ ప్రధానమంత్రి అమలు చేయనటువంటి, అభివృద్ధి చేయనటువంటి, సంక్షేమాన్ని చేయనటువంటి రాష్ట్రాన్ని అయితే మేము చూడగలిగినాం అనేటువంటి గర్వం మనకు ఉండాలా లేదా?
కూడా ఎందుకో ప్రజలు ప్రేమించలేదా, కార్యకర్తలు మమ్మల్ని అభిమానించలేదా తెలియలేదు. కానీ కొంతనైతే గ్యాప్ ఏర్పడింది మన లోపల. అయినా కూడా ఇవాళ మన పార్టీ కావచ్చు, మనం కావచ్చు, పోయిన కాటే ఎన్నుకో ఎన్నుకులాడుకోవాలనేది ఏదైతే పెద్దలు చెప్పినారో ఆ అవకాశం గౌరవ ముఖ్య మన కేసీఆర్ గారు, మన అధ్యక్షుడు, ఈసారి రెండు వేల ఒకటి నుంచి ఈ జెండా పట్టుకున్న వాళ్ళకే ఎంపీ టికెట్ ఇవ్వబోతా ఉన్నాడు కనుక మనం ఎంపీని గెలిపించుకుంటే, ఎవరో చెప్పారు మన కౌన్సిలర్లు, ఇప్పుడు పార్టీలు మా రాజుగారు చెప్పినట్టున్నారు నాకు తెలిసి, గట్లనే ఉంటుంది ఎంపీ ఎలక్షన్ల వరకు. ఉన్న వాళ్ళు కూడా ఏం నడవదు, వీళ్ళకి వీళ్ళే భయపడుతుంటారు, మాది ఏం నడవదు, అయిపోయింది అయిపోయిందని. అధికారి కూడా గట్లనే చూస్తుంటాడు. ఈ ఎంపీ ఎన్నికల దాకానే ఆ ఒక గ్యాప్ ఉంటుంది. నేను మాత్రం ఓడిపోయిన మరుసటి రోజే చెప్పిన మా వాళ్ళకి.
ఆనాడు మేడారం నియోజకవర్గంగా ఇన్ఛార్జిగా ఉండి ఈ యొక్క కార్యాచరణ అంతా కూడా నిర్వహించినటువంటి ఆ సందర్భాన్ని మరి ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు ఆ గుర్తులు ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ వాడకు పోయినా ఇలా ఉద్యమ కార్యాచరణ గుర్తులు ఇలా మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి గ్రామంలో అభివృద్ధి కార్యాచరణను చేసినాం. అయినా కూడా ప్రజలు తీర్పు ఈ విధంగా వచ్చింది. ప్రజా తీర్పును శిరసావహిస్తూ కార్యక్షేత్రంలో ప్రజల ఆకాంక్ష మేరకు, ప్రజల ఆలోచన మేరకు కార్యాచరణతోని ముందుకు నడవాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం.
ఈ సమావేశంలో రామగుండం నగర mayor Bangi Anil Kumar, deputy mayor Nadipelli Abhishek Rao, Antargam Z P T C Amala Narayana, M P P Anasurya, కార్పొరేటర్లు Kummari Srinivas, N V Ramanareddy, Kalvacharla Krishnaveni, cooption member Taslima Bhanu, B R S party నాయకులు పిటి స్వామి, మూల విజయరెడ్డి, గోపు ఐలయ్య యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, జేబీ రాజు తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.